Hi hello friends, welcome to Venkatesh Explore. ఇప్పుడు మీరు చూసే ఈ సంత అడ్డతీగల రంపచోడవరం గ్రామాలకి మధ్యలో జరుగుతుంది. ప్రతి గురువారం నాడు. గ్రామం పేరు వచ్చేసి వాడపల్లి. ఈ చుట్టూ కొండల మధ్య గిరిజనులు వచ్చి ఇక్కడ చాలా కోలాహలంగా ఉంటుందండి. ఈ సంతలో మనకి కూరగాయలు చాలా చవకగా దొరుకుతాయండి. సీతాఫలకాయల టైంలోని, పనసకాయల టైంలోని ఇక్కడ దొరికినంత చవకగా మరి ఎక్కడా దొరకవు.
Hi hello friends, welcome to Venkatesh Explore. ఈరోజు మనం వాడపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ వాడపల్లి గ్రామం రంపచోడవరం నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఈ సంతలో మనకి చూసుకున్నట్లయితే కనుక గిరిజనులు వారు పండించినటువంటి వివిధ రకాలైనటువంటి వస్తువులు తీసుకొచ్చారు. ఎక్కువ శాతం మనం చూస్తే కనుక ఇక్కడ కూరగాయలు ఎక్కువ పండిస్తున్నారండి చుట్టుపక్కల గ్రామాల్లోని. ఆ కూరగాయలు ఏంటి, ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసి ఎక్స్ప్లోర్ చేసేద్దాం పదండి.
కేజీన్నర వంకాయలు కేవలం 20 రూపాయలండి. చిక్కుడుకాయలు చూడండి, చిక్కుడుకాయలు చాలా తక్కువ పడిపోయిన రేటు కూడా 10 రూపాయలకి ఇచ్చేస్తారు. ఇవి 20 రూపాయలే పోగు, కానీ 10 రూపాయలు కూడా ఇస్తారు చిక్కుడుకాయలు కావాలంటే. ఎలాగమ్మా? 20 రూపాయలమ్మా. ఏదైనా పోగు 20 రూపాయలేనా?
ఎక్కువ శాతం ట్రైబల్స్ ఒక 4-5 వంకాయలు వేసుకుని సింపుల్గా 2-3 ఎండు చేపలు వేసుకుని సింపుల్గా కర్రీ అనేది ఫినిష్ చేసేస్తారండి. ఎండు చేపలు ఎక్కువ బాగా.
బాబాయ్ ఎలా బాబాయ్ పావు కేజీ ఎలాగ ఇవి తెల్లటివి?
పావు కేజీ 100.
పావు కేజీ 100. ఏం చేపలు అంటారు బాబాయ్ ఇవి?
అవి ఆకుపరుగులండి.
ఆకు పరిగెలు.
అల్ల ఏమో గొరసలండి.
ఇవి గొరసలు బాబాయ్.
ఇవి నెత్తళ్ళు.
నెత్తలు. ఈ పూస పరిగెల్లా ఉన్నాయి?
అవి పోసి పరుగులు కాదు, అవి బెత్తులు.
బెత్తులు అంటారా?
పోసు అయ్యే పెద్ద అయితే పోసు పరుగులు అవుతాయి.
అవును, ఇవి కూడా బాగున్నాయి, ఈ రకం కూడా బాగున్నాయి. ఈ ఏంటి ఈ రకం?
ఇవి ఈ దొందులండి.
దొందులా? ఆహా,
చాలా రకరకాలు తీసుకొచ్చాడండి బాబాయ్ ఇక్కడికి.
ఏ రకం అండి చేపలు ఇవి?
గులిగింతలు అమ్మాయి.
గులిగింతలండి. ఓకే, ఎలాగండి వాటా ఎలాగిది?
100 రూపాయలు బా.
100 రూపాయలు. గులిగింతలు 100 రూపాయలు. ఇవండి ఈ పక్క కానా గిడిసలు, ఇవి 100 రూపాయలేనండి.
అవి కానాగిరిసలు బా. ఇది 50, అది 100.
ఆహా, చిన్న అయితే 50, పెద్ద అయితే 100.
అవును బా.
ఎక్కడ ఏ ఊరు నుంచి తీసుకొస్తారండి?
సముద్రం బా, కాకినాడ.
కాకినాడ నుంచే. ఆహా, ఎక్కడ కాకినాడ మొత్తం?
కాకినాడే బా.
మాది కాకినాడే.
గిన్నెలు, ఇంకా గిన్నెల విషయానికి వస్తానండి. మొత్తం ఇక్కడ చిన్న చిన్న ఏయో చితక ఏయో గిన్నెలు కొనుక్కుంటూనే ఉంటారు. ఎందుకంటే ఇంట్లో ముఖ్యంగా ఉపయోగపడే గిన్నెలే కదా మనకి. చల్లని పాకలు వేసుకుని పాకలు ఇలాగ ఈ విధంగా అమ్ముతారండి. ఇలాంటి పాకల వాతావరణం చూసి మనకి చాలా కాలం అవుద్ది. కానీ చిన్న చిన్న ఊర్లో జరిగే ఈ సంతలు చాలా అద్భుతంగా ఉంటాయి. చూడండి, ఎక్కడ చూసినా మనకి చిక్కుడుకాయలు, టమాటాలు, బంగాళదుంపలు, ఎక్కువ శాతం ఫ్లవర్స్ ఉంటున్నాయండి. కాలీఫ్లవర్స్. ఇవి ఎలాగమ్మా కాలీఫ్లవర్లు?
ఇది ఏమంటారమ్మా, ఏంటంటారు ఇది రకాన్ని?
తీగ అంటే మెడ తీగ, అడ్డు తీగ,
తీగ, మెడ తీగ అండి. అడ్డు తీగ. ఆహా, మెడకు పెట్టుకునేదండి.
మెడకు పెట్టుకున్నారు. వీళ్ళకి ఇది నక్లీస్ అనమాట.
ఆహా, నెక్లెస్ లాగా అమ్మా. ఆహా, అంటే ఇది ఊడిపోయిందని మీ దగ్గర అతికించమంటున్నారా?
రిపేర్ చేస్తారు.
ఆహా, ఓకే.
ఇది బంగారం.
బంగారమే అండి ఇంకా. ఓకే, ఎన్నాళ్ళ క్రితం కొనుక్కుని ఉంటారమ్మా ఇది బంగారం?
అబ్బో ఇప్పటికి 10 సంవత్సరాలు దాటింది.
ఎంత?
వీడి తండ్రులు కూడా అప్పుడు చేసిన 30-40 సంవత్సరాలు.
ఆహా, పూర్వం పూర్వం నుంచి 30-40 సంవత్సరాల క్రితం అండి. అప్పుడు ఎంత? అప్పుడు 100 రూపాయలు 50 రూపాయలు ఉండేదేమో అప్పుడు.
అప్పుడు తక్కువ రేటు.
అప్పుడు మంచి బంగారం అమ్మ ఇంకా.
అప్పుడు తక్కువ రేటు.
అప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాయి? ఇప్పుడు అసలు ఉండే ఉండట్లేదు అసలు. ఇప్పుడు కొందామన్నా లేదా ఆకాశంలో ఉంది రేటు బంగారం కొనాలంటే కనుక.
ఇవి కూడా కొండ్లు బాగున్నావు కదా రెండు.
అవును,
ఇంక ఇది ఇలా సెట్, ఇది ఇలాగనే ఇది ఇలాగే తీసి సెట్ కింద చేసుకోవాలి.
అంటే ఇక డబ్బులున్నప్పుడు చేయబెట్టుకుంటుంది కానీ ఇప్పుడు
ఇవన్నీ కూడా వెండి వస్తువులు అండి. వెండి వస్తువులు ఆర్డర్ని బట్టి చేయించుకుంటే మళ్ళీ వచ్చి నెక్స్ట్ వారం తీసుకుంటారనమాట. కాలీఫ్లవర్ ఈరోజు మార్కెట్లో కాలీఫ్లవర్ బాగుంది. కాలీఫ్లవర్ ఎలాగన్నా?
20 అన్న.
20. కాలీఫ్లవర్ బాగా వచ్చినట్టు ఉంది, ఫుల్గా ఉన్నాయి ఎక్కడ చూసినా.
ఉల్లిపాయలు కూడా 2 కిలో అయితే 50 అన్న.
ఆహా, ఇవి చిక్కుడుకాయలు ఏమి రకం ఇవి?
ఈ బెల్లం చిక్కుడు అంటారు కదన్నా,
బెల్లం చిక్కుడుకాయలా? ఎలాగ కేజీ ఎలాగ ఇవి?
కేజీ అయితే 80 రూపాయలు అన్న.
కేజీ 80 రూపాయలు. రాజమండ్రి నుంచి వచ్చినాయి కదా ఇవి?
రాజమండ్రి అన్న.
ఓకే.
అంటే రాజమండ్రి చుట్టుపక్కల ఉంటాయి కదన్నా, ఆ ఊర్లో పండుతాయి.
అవునా?
ఇవి అయితే కేజీ 40 రూపాయలే.
ఈ మామూలు రకం ఇవి.
ఈ మామూలు రకం మామూలు తినే టమాటాలు కేజీ అయితే 20.
ఓకే, కేజీ 20 టమాటా.
కేజీ 20 రూపాయలు టమాటాలు.
రేటు బాగుందిలే ఇప్పుడు.
ఇంక నీకు అవన్నీ సరే, నీకు ఏ పొట్ల సరే 20 రూపాయలు. వంకాయలు కూడా కేజీ 20.
వంకాయ కూడా.
సామాన్ పుచ్చులు గట్రా ఉండవు.
ఆహా, వంకాయలు కూడా బాగా ఎక్కువే ఉన్నాయి.
కేజీ 20 అన్న.
కేజీ 20. కేజీకి ఎక్కువే కట్టినట్టున్నారు. కేజీ కన్నా కేజీకి ఎక్కువే ఉంటాయి.
కేజీ ఎక్కువ ఉంటుంది. ఇది మనకి లోకల్ కంటే తెచ్చిచ్చేస్తారండి.
కేజీకి ఎక్కువేనండి.
బాగా కట్టారమ్మా బాబా. ఏదో మంచి సంత చేసినట్టున్నారు.
మనలా అలా కడతామండి, ఎవరు కట్టరు.
చేపలు ఉల్లిపాయలు అన్నీ కూడా. ఏ ఊరు బాబాయ్ మీది?
వెలగండి సార్.
బోలకొండ. ఓకే, అవునులే అమ్మా.
మనమే ప్యాకింగ్ ఇలా కడతాం.
అందమైన గాజులు రంగులు. పండగ వెళ్ళిపోయినా కూడా ఇక్కడ రంగులు గాజులు కొంటానంటారు, ఎందుకంటే చిన్న చితక పూజలు ఉంటాయి అన్నమాట. అందువల్ల. తర్వాత ఈ ఊరు తర్వాత రేపు ఏం జరిగిద్ది?
రేపు దగ్గర అక్కడ ఉంది పలకజీడి సంత అని ఉంది, వైరవరం లోపలికి.
వైరవరం లోపలికి పలకజీడి సంత.
అది పలకజీడి సంత. పలకజీడి సంత శుక్రవారం రోజు.
అది ఏ రోజు బాబాయ్? అది శుక్రవారం రోజు. శనివారం అయితే
శనివారం మన గంగవరం, మారేడుమిల్లి, ధాన్యపాలెం.
గంగవరం శనివారం, మారేడుమిల్లి, ధాన్యంపాలెం. ఓకే. ఆదివారం అయితే ఇంకా రంపచోడవరం,
ఆదివారం RAMPACHODAVARAM, ఎదురు నగరం.
ఎదురు నగరం. ఎందుకంటే ఈ రెండు సెక్షన్లు మనకి చోడవరం నుంచి ఆకుమడికోట దాకా ఒక లైన్, అది ఆ లైన్ వచ్చిన వాళ్ళు ఆ లైన్ వస్తారు.
అదొక లైన్.
ఈ లైన్ నాకు తెలియదు సరిగ్గా.
శనివారం ధాన్యపాలెం చూసుకుని, ఆదివారం ఎదురునగరం చూసి, సోమవారం వైరవరం, మంగళవారం అడ్డతీగల, మళ్ళీ ఇలా.
ఆహా, వైరవరం మంగళవారం ఆట దిగల మళ్ళీ మళ్ళీ ఇలా వెనక్కి వచ్చేస్తుంది. ఓకే, మంచి విషయం అవి ఎవరు చెప్పలేదు, మీరే చెప్పారు ఫస్ట్ టైం. సేవండి సామాను చూడండి. ఇంకొక పక్కన అయితే కనుక ఇవి ఇత్తడి సామాను. ఇవి ఇత్తడి బిందెలు ఎలాగండి జత ఎలాగివి? కేజీ 1000 రూపాయలండి. ఓకే, ఇత్తడి బిందెలు కేజీ 1000 రూపాయలు అంటండి. డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని కేజీలు తీసుకుంటే ఎన్ని కేజీలు వస్తే అంత ఉంటుంది. రఫ్గా మనకు ఒక బిందె ఎన్ని కేజీలు వస్తుందండి? కేజీన్నర వస్తుందండి. అంటే రఫ్గా ఒక బిందె వచ్చేసి 1500 పడుతుంది. ఇది రాజమండ్రి సైడ్ అండి చేతంతా కూడా. ఇవన్నీ పప్పుల సెక్షన్ అండి.
డబ్బా ఎంత డబ్బా?
ఆల్మోస్ట్ చాలా వరకు రాజమండ్రి నుంచే వస్తాయి.
10 10 పెంచిస్తాను తీసుకో.
ఖాళీ డబ్బాలు కూడా కొనుక్కుంటున్నారు. ఖాళీ డబ్బాలు ఓన్లీ 10 రూపాయలు. తమ్ముడు ఏ ఊరు తమ్ముడు మీదంతా?
తక్కువ.
తక్కువరేనా? సంత అయిపోయిందా? ఇంకా సంత చేయాలా?
ఇంకా చేయాలి, ఇప్పుడే వచ్చాం కదా.
ఇప్పుడే వచ్చారా? ఓకే. మీరు మామూలు బైక్ల మీదనా ఆటోల మీద వస్తారా?
ఆటో మీద.
ఆటో మీద. ఈ దేనికి కళ్ళు కట్టడానికి మామూలు కొనుక్కుంటున్నారు? ఇవి కళ్ళు చెట్లు పెడతారు కదా ఎక్కువ శాతం.
కళ్ళు చెట్లు పెట్టేవాడిని.
ఈ డబ్బాలు కళ్ళు చెట్లు పెడతారండి. ఎందుకంటే ఇప్పుడు మామూలు వేరే డోకులు అయ్యి అనుకో పడిపోతాయి కాబట్టి అవి పగిలిపోతాయి. ఇవైతే స్ట్రాంగ్గా ఉంటాయి. అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఆ జాబ్రా కొట్టేశారంట. కొట్టిన తర్వాత ఇలా పెట్టారనమాట ఇక్కడ మన పక్కన ఎండలోనే. ఎలా ఉందమ్మా ఇప్పుడు కేజీ ఎంత ఉంది రేటు? కేజీ 300 ఉందమ్మా. 300, 400 కూడా ఉంది కేజీ. చాలా మంచి రేటు ఉందండి జాబ్రా వచ్చేసి మనకి కేజీ 300 నుంచి 400 మధ్యలో ఉందని అంటున్నారు. ఈ ఇంట్లో పండించారనమాట వీళ్ళు. కానీ ఇలాంటి రేట్లు ఉంటే చాలా మంచిది, ట్రైబల్స్ ఆటోమేటిక్గా డెవలప్ అవుతారు. సంతలో అలాగా సరదాగా నడుచుకుంటూ వెళ్ళిపోతే జనాలు అలా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నారండి. ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ మనకు 1 గంట 2 ఆ టైంలో ఎక్కువ శాతం వస్తారనమాట. అది ఏంటమ్మా అది?
ఇది గుగ్గులు అండి, సాంబ్రాణి.
గుగ్గిలమా? ఆహా, సాంబ్రాణి, గుగ్గిలం సాంబ్రాణి. ప్రస్తుతం ఉన్న మార్కెట్లో ఎండుమిరపకాయల రేటు తక్కువ ఉండడం వల్ల వాటా 20కి ఇస్తున్నారండి. చాలా చౌకగా ఉన్నాయి. వాటా 20 అంటే చాలా తక్కువకి ఇస్తున్నారండి. బాగానే ఉంది రేటు. రేటు కొంచెం తక్కువ ఉండడం వల్ల అంటారా? రేటు తగ్గిందండి, బాగా తగ్గింది మార్కెట్లో. పెట్టుబడులు ఏమో ఎక్కువైపోయినాయి, రేట్లు ఏమో తక్కువ అయిపోయినాయి. సంత ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం రేజ్ అవుతుందండి. ఎందుకంటే జనం చూడండి అక్కడక్కడక్కడక్కడక్కడ వచ్చిన వాళ్ళు ఉన్నారు మనకి. అలాగా మధుర జ్ఞాపాలకు సంబంధించి చిన్ననాటి రేడియో చూడండి మళ్ళీ ఒకసారి ఇక్కడ దర్శనం ఇచ్చింది. అది కూడా సోలార్ ఉంది రేడియోకి. అన్న రేడియో ఎంత అన్న ఇది?
కదా దాని చేసి వెళ్ళిపోతాను.
కంగారు ఆడలే అవ్వలేదు, ఇంకా నీ కంగారు పడిపోతున్నావు.
అయ్యో రెండే కదా నేను చేసేది. పెద్దవాడా అత్తాయి కానీ.
చూడండి వారి కష్టాలు వాళ్ళు, కత్తులు కత్తుల గురించే. టైర్లు చూసారు కదండి, ఈ టైర్లు అనేవి మనకి కళ్ళు మూకలకు ఉపయోగిస్తారనమాట. పొగాకు లేని సంతే ఉండదు. ఈ కింద సెక్షన్ అంతా కూడా ఇక్కడ మిషన్ కుట్టిస్తున్నారండి. మిషన్లు గట్రా కుట్టించుకునే వాళ్ళు ఇక్కడ కుట్టించుకుంటున్నారు. తర్వాత గుడ్లు సెక్షన్, గుడ్లు కూడా తీసుకొస్తున్నారు. చూసారు కదా, జనం ఆల్మోస్ట్ వచ్చేసారు. చిన్న చిన్న పిల్లలతో కూడా వచ్చేసారు. సంత అంతా మంచి రష్గా తయారవుతుంది. ఇక్కడ వేడి వేడి జిలేబీ ఉంది. మనం మారేడుమిల్లి సంతలో కూడా చూసాం, మళ్ళీ ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే వీళ్ళే ఆల్మోస్ట్ అంతా కవర్ చేస్తారు. వీళ్ళ ఆచారాలు, కట్టుబాట్లు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, వేషధారణ, భాష అంతా డిఫరెంట్గానే ఉంటుంది. సంతలో క్యాలెండర్లు చూడండి ఒకసారి. మనం ఎక్కడ చూస్తాం, ఎందుకంటే మనకి కొత్త సంవత్సరం వచ్చింది కదా, క్యాలెండర్లు ఈ విధంగా ఉంటాయి మనకి. చిన్నపిల్లలకి కావాల్సిన బుక్స్, చెప్పులు, ఇది తాటి బెల్లం అంటండి. ఇప్పుడు ఆటోలు చూడండి, రష్ ఎలాగుందో ఆటోలు.
ఎండాకాలం ఏమో వేడి గట్టిగా స్టార్ట్ అయిందండి. కానీ క్రౌడ్ చూడండి, క్రౌడ్ ఇప్పుడు వచ్చారు. లోటా 10 అంటండి. చాలా చౌకగా ఉంది లోటా 10 అంటే కూడా. ఎందుకంటే కనుక ట్రైబల్స్ న్యాచురల్గా దొరికేది ఇది. ఈ సెక్షన్ అంతా కూడా మొత్తం ఎండు చేపలు ఇవి అలా అలా మామూలుగా లేదు. న్యాచురల్ డ్రింక్స్ ఉన్నాయి ఇక్కడ అంతా కూడా. వంకాయలు కూడా చూడండి, ఈ వీక్ చాలా చౌకగా ఉన్నాయి. 10 రూపాయలు 20 రూపాయలు అంటే అంతే. ఎక్కడెక్కడ ఫుడ్ అమ్ముతున్నారు. ఫుడ్ కూడా ఫిష్ కూడా ఫ్రై చేస్తున్నారు అన్నమాట. తగ్గ కూరగాయలన్నీ ఒకేసారి కొనేసుకుంటారండి ఈ సంతల్లో మనకి. అంటే పెద్దవాళ్ళు కదా, నూకలు ఎలా తీసుకుంటున్నారో మొన్న మనం లాస్ట్ టైం మారేడుమిల్లి సంతలో చూసాం. మళ్ళీ ఇక్కడ ఈ సంతలో కూడా చూస్తున్నాం నూకలు అన్నది. పెద్దవాళ్ళకి ఇప్పటికీ కూడా నూకల మీదే ఉంటుంది అలవాటు అంతా కూడా. ఎలా బాబాయ్ నూకలు ఎలాగా? 30 తగ్గింది రేటు. మొన్న 35 ఉండేది, ఇప్పుడు 30కి వచ్చింది. మూకులకు ఉపయోగించే తాళ్ళు, ఇలా తాడు ఒకటి కట్ట కింద కట్టి అమ్మేస్తారు. అన్న ఎంత అన్న కట్ట ఎంత ఇది? 400 అన్న. ఇదన్న ఈ టైప్ అయితే ఇది 500. అంటే ఏంటి దీన్ని, ఇది ఏ తాడుతో చేస్తారు? ఇది ఇదేం రకం? ఇది రకం ప్లాస్టిక్, రెండు ప్లాస్టిక్లే, కానీ కొంచెం గట్టితనం తేడా అంతే. కళ్ళు చెట్ల సీజన్ కాబట్టి కళ్ళు చెట్లకి ఇంకా మ్యాక్సిమం ఈ తాళ్ళే కావాలి సమ్మర్లో అందరికీ. ఎందుకంటే ఏ జాబులు చేసే వాళ్ళైనా మానేసి వచ్చి కళ్ళు వ్యాపారం చేసుకుంటారు ఎక్కువ శాతం.
మన వీడియోలో పళ్ళు, కూరగాయలు, పప్పులు ఎక్కడ తక్కువ దొరుకుతాయో చూపించడానికి ట్రై చేస్తున్నాను. మన వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you friends.